ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఇప్పుడు ఆ జీవి అనుకుంటోందట, అయ్యో నా పూజిత విప్రగణాసురాపగాన చాశ్రిత సత్పురుషాన సేవితాః. అయ్యయ్యో, బ్రాహ్మణోత్తములైనటువంటి వారిని సత్పురుషులని సేవించాలి ఒక జీవి, అది ధర్మము. పరోపకార నకృతాహ, ఇప్పటిదాకా పరోపకారం అంటేనే ఆమడ దూరం వెనక్కి పరిగెట్టాను, విప్రుల్ని బ్రాహ్మణుల్ని బ్రహ్మజ్ఞానుల్ని సేవించుకోలేదు కదా. మరి ఇవన్నీ నువ్వు చేసుకోనప్పుడు ఈ కర్మను అనుభవించవలసిందే కదా. కనీసం ఈ సత్కార్యము చేసి ఉంటే ఎన్నో పాపకార్యములు తెలుసో తెలియకో చేసిన వాటిని ఈ పుణ్యకార్యములు వాటి యొక్క ఆ ఫలితాన్ని వాటికి అందించి ఈ కష్టాన్ని దాటించగలిగి ఉండేవి కదా. జీవులు ఆధారపడేటువంటిది జలం మీద. ఆపోవా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవాపః అని మనకి శాస్త్రము వేదమంత్రం చెప్తోంది. ఈ జీవులందరూ పక్షులు, మృగాలు, మనుషులు అందరికీ అతి ముఖ్యంగా కావలసినటువంటి వస్తువు ఏది అంటే జలము. ఒక జలాశయాన్ని కూడా నేను నిర్మించలేకపోయానే, దాహార్తితో ఉన్న వారికి మంచినీళ్ళు ఇవ్వలేకపోయానే. ఇప్పుడు ఇన్ని తటాకములు దాటుతున్నాను నేను, ఇన్ని సముద్రాలు దాటుతున్నాను నేను, ఇన్ని నదులను దాటుతున్నాను నేను, ఏ ఒక్కటి కూడా కనీసము నోట్లో పోసుకుందుకు కూడా అర్హత లేనటువంటి హీనమైనటువంటి నదుల్ని దాటుతున్నాను కదా నేను. అప్పుడు ఆ కర్మ చేశాను కాబట్టి ఇప్పుడు వీటిని దాటడం అనేది నేను అనుభవించవలసిందే కదా అని అనిపిస్తుంది ఆ జీవికి. ఇక్కడ రోజుకు ఎంతో కొంత నా ఓపిక ఉన్నంతలో ఎవరో ఒకరికి కొంతైనా దానం చేసి ఉండి ఉంటే, ఒక్క రోజుకి నేను ఆవుకి మేత నేను పెట్టుకోగలిగి ఉండుంటే, నేను ఎవరో వ్యక్తులు ఎవరు ఎటువంటి వారో నాకు తెలియదు, నిజాయితీగా నిజమే, ఒక్క ఆవుకి కాస్త గ్రాసం వేస్తే అది కూడా అతిథి భోజనంతో కదా సమానం, అది కూడా నేను చెయ్యలేదు కదా. పురాణాలు చెప్పి సంస్కారాన్ని మాలో నింపి లోకహితానికి సమాజహితానికి దోహదపడేటువంటి ఉత్తమమైనటువంటి మానవులని దగ్గరకు తీసుకుని వారిని సంస్కరించుకోవడంతో సత్కరించుకోవడంలో ఎక్కడా ఏ రోజునా కూడా నేను ఉత్సాహం చూపించలేదు కదా. అయ్యయ్యో, ఆనాడు చేసిన తప్పిదానికి ఈనాడు కదా నేను శిక్షను అనుభవిస్తున్నాను, అప్పుడు కాస్త మంచిగా ఉండుంటే బాగుండేది కదా అని ఇప్పుడు చైతన్యాన్ని పొందినటువంటి ఆ వివేచన కలిగినటువంటి ఆ జీవి ఇదంతా ఆలోచిస్తూ వెళ్తాడు.
ఒక భార్య, ఒక భర్త ఒకరికి ఒకరు అనుకూలంగా మెలగడం కానీ, భర్త ఆజ్ఞకు లోనబడి నేను జీవితాన్ని జీవించటం కానీ, శాస్త్రము నియమించినటువంటి విధానంలో నా జీవితాన్ని నా భర్త తర్వాత నేను అనుభవించకపోవడం కానీ, వీటినన్నింటి వలన కదా ఈ రోజున నేను ఆ సువాసిని అనేటువంటి లక్షణాన్ని కానీ, ఒక సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తిగా కానీ, అటు పురుషుడైనా స్త్రీ అయినా పొందలేకపోవడం కదా ఈనాడు ఇట్టి ఇంత ఆ భయంకరమైనటువంటి ఒక పరిస్థితిని నేను అనుభవించవలసి వస్తుంది అయ్యో అని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ జీవికి తన చైతన్యం ఒక అర్థమయ్యేట్లుగా కొన్ని మాటలు చెప్తుంది. ఇంత మార్గాయాసంలో నువ్వు ఉన్నావు కదా, ఏ వస్తువు చూసినా నీకు ఉపయోగపడకుండా ఒక హేయమైన స్థితిలో ఉంది కదా. ఈరోజు నీ జీవి ఆ తన తన భార్య తన పిల్లల గురించి ఆలోచిస్తున్నాడు. కానీ ఒక్కసారి నీ దేహంతో ఈ జీవికి సంబంధం విడిపోయిన తర్వాత నీ భార్య పుత్రులు నిన్ను మరిచిపోయారు, వారితో నీ సంబంధం తెగిపోయింది. ఇంకా నీకు ఇక నువ్వు బయలుదేరడం మంచిది. ఈ విధంగా నువ్వు చింతించి ఆలోచించి ఈ ప్రయోజనం లేదు, దీన్ని దాటి ముందుకు వెళ్ళడం మూలాన, ఈ కష్టాలన్నీ దాటడం మూలాన భవిష్యత్తులో రాబోయేటువంటి ఉత్తమ జన్మకి హేతువవుతుంది, ఇది అనుభవించి ముందుకు వెళ్ళవయ్యా అని తన మనస్సు తనకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అక్కడ అని గరుత్మంతుడికి శ్రీ మహావిష్ణువు వారు తెలియజేస్తున్నారు. ఇది విన్న తర్వాత గరుత్మంతుడి పరిస్థితి అగమ్యగోచరమైపోయింది. ముందే చెప్పారు స్వామివారు, నాయనా విన్నావా, ఒళ్ళు కంపరం పుడుతుంది, జాగ్రత్త, ఇది ఆ మామూలు ఆషామాషి వ్యవహారం కాదు అని అనుకు అన్నారాయన. కానీ ఉత్సాహం చూపించిన గరుత్మంతుడికి ఇప్పుడు కాస్త ఖేదం కలుగుతోంది. అయ్యో, మానవుల పరిస్థితి ఎంతటి హీనము కదా, ఎంత దారుణం కదా.